Hi, welcome to good life. ఇప్పుడు మీ ముందుకు ఒక స్వీట్ ఐటెంతో ముందుకు వచ్చానండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. అంతకంటే ముందుగా ఇక్కడ మనకి మ్యాంగో ఫ్రూట్ ఉంది. ఈరోజు చేసే ఐటము ఈ మ్యాంగోతో చేసేది కనుక ఇప్పుడు ఇప్పుడు సీజన్ సీజన్ కూడా మ్యాంగో సీజన్, ఇంకెంత ఇంకో ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చేసుకోవడం మాత్రం చాలా ఈజీ. దీనికి ఒక బంగినపల్లి మ్యాంగో తీసుకున్నామండి. దాన్ని పీసెస్ కింద చేసుకున్నాము. ఒక కప్పు పీసెస్ వచ్చినాయి. నెక్స్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది స్వీట్ కనుక ఒక టూ స్పూన్స్ షుగర్ అండి. నెక్స్ట్ దీనికి కావాల్సిన టూ స్పూన్స్ మిల్క్ పౌడర్, దీనికి డ్రై ఫ్రూట్స్ కూడా కావాలి. టూ స్పూన్స్ క్యాష్యూ అండ్ బాదం అండి. Two spoons custard powder and ఒక కప్పు మిల్క్. దీని మీద అప్లై చేయడానికి చాకో మిల్క్ అండి. అందుకే చాకో మిల్క్ కాబట్టి స్నఫ్ కలర్లో ఉంది. ఇది మెయిన్ మ్యాంగో తర్వాత నెక్స్ట్ ప్లేస్ ఏదంటే ఇది బ్రెడ్ అండి. బ్రెడ్ని ఇట్లాగా మేము ఇలాగా ఇలా రౌండ్గా స్లైసెస్ కింద కట్ చేసుకున్నాము. ఈ దీంతో ఇప్పుడు ఎలా చేయాలి ఏంటన్నది నేను ప్రాసెస్ చెప్తాను. ఇప్పుడు ఈ ఈ పీసెస్ కింద చేసుకున్న ఈ మ్యాంగో పీసెస్ని కొద్దిగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసేయాలండి. బాగా జెల్లీలాగా వచ్చేయాలి. గ్రైండ్ చేద్దాం ఇప్పుడు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఫస్ట్ మిల్క్ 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 చక్కగా పోసుకోవాలండి. కొద్దిగా వేడెక్కిన తర్వాత వేడెక్కిన తర్వాత నెక్స్ట్ వేడెక్కిన తర్వాత తిప్పుతూ ఉండాలండి వేడెక్కే వరకు. ఇలా వేడెక్కిన తర్వాత ఈ ఈ మిల్క్ కొద్దిగా కొద్దిగా బాగా బాయిల్ అయిన తర్వాత సిమ్లో పెట్టి మనం టూ స్పూన్స్ చెప్పుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్ అండి, టూ స్పూన్స్ వేసుకోవాలండి. టూ స్పూన్స్ వేసుకొని సిమ్లోనే తిప్పాలండి, అయితే గడ్డలు కడుతుంది. చూడండి కలర్ మారింది. కస్టర్డ్ పౌడర్ టూ స్పూన్స్ అండి. కొద్ది కొద్ది వేసుకోవాలి, ఒకసారి వేసుకుంటే మీకు ఉండలు చుట్టేస్తుంది. సో మీరు ఇట్లాగా వేయాలి. నెక్స్ట్ దీంట్లో మనం ఒక టూ స్పూన్స్ షుగర్ వేసుకోవాలండి. స్వీట్కి షుగర్ యాడ్ చేయాలి. ఇది మనం స్వీట్ ఐటమ్ అని చెప్పాం కాబట్టి టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఈ షుగర్ కరిగే మనం మ్యాంగో పీసెస్ని ఇట్లా గ్రైండ్ చేసుకున్నామండి. అదే మిక్సీలో మనం ఇప్పటివరకు మనం మిల్క్లు ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదండి, ఆ కస్టర్డ్ పౌడరు షుగరు ఇదంతా మనం ఈ మిక్సీలో వేసుకొని మళ్ళీ ఒక క్షణం మనం గ్రైండ్ చేయాలి. చూడండి ఇప్పుడు మనం క్రీము మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో జెల్లీలో క్రీమ్ వేసి ఒకసారి గ్రైండ్ చేసాం. జస్ట్ ఒక్క రౌండ్ వేస్తే సరిపోతుంది. ఇది ఈ ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది చూడండి. దీన్ని మనం ఈ బ్రెడ్ని మనం ఇలా రౌండ్గా స్లైసెస్ కింద చేసుకున్నాం కదండి, దాని మీద చక్కగా మనం ఇలా ఇట్లాగా అప్లై చేయాలండి. ఇట్లా అప్లై చేయాలి చక్కగా.
అప్లై చేయాలండి. చక్కగా ఇట్లాగా అప్లై చేయాలండి రౌండ్గా. అప్లై చేసిన తర్వాత మనం దీన్ని చక్కగా ఒక పాలిథిన్ పేపర్ ఉంటుంది కదండి, ట్రాన్స్పరెంట్ ఉన్నది, ఆ పేపర్ తోటి మనం చక్కగా కవర్ చేసేద్దాం. చూడండి ఇట్లాగా. ఇది చాలా బాగుంటుందండి స్వీట్, చాలా ఈజీ కూడా. ఈవినింగ్ మనం ఏదైనా ఫంక్షన్స్ కూడా, ఎవరైనా చిన్న చిన్న ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్ కూడా మనం ఈ ఐటెం చేయొచ్చండి. ఇప్పుడు మనం దీనికి ఇది ఈ రౌండ్ ఈ పీసెస్ సరిపడిన చిన్న ప్లేట్లో పెట్టాం కదండి. ఇప్పుడు పాలిథిన్ బ్యాగ్ ఎలాగా కట్టాలో ఇది ఒక టెక్నిక్ అండి. ఒక పెద్ద పే ఒక పెద్ద ప్లేట్ తీసుకొని, లేకపోతే ఒకవేళ మీకు స్క్వేర్గా ఉంటే స్క్వేర్గా కూడా కట్ చేసుకోవచ్చు. తీసుకొని అప్పుడు ఇది అంటుకోకుండా ఈ పేపర్ని ఇట్లాగా మనం కట్టాలండి. చూడండి చక్కగా పాలిథిన్ పేపర్ ఇట్లాగా మనం అరేంజ్ చేసేసాము. ఎప్పుడైనా అంత చిన్న ప్లేట్లో ఒక ఫైవ్ పెట్టుకొని, ఫైవ్ కానీ ఆర్ సిక్స్ కానీ పెట్టుకొని ఒక పెద్ద ప్లేట్లో అది అరేంజ్ చేయాలండి. లేకపోతే డైరెక్ట్ చిన్న ప్లేట్కే మనం పాలిథిన్ కవరు దాన్ని అరేంజ్ చేస్తే అంటుకుపోతుంది. దీనిలో ఉన్న టిప్ ఇది. సో ఇప్పుడు ఇది ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత నేను చుట్టూతా కనిపించట్లేదు కానీ ఒక థ్రెడ్ తోటి టైట్గా నాట్ వేసేసాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. చూడండి టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టింది తీసాము. చూడండి చాలా బాగా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చక్కగా టైట్గా ఉంది. ఇప్పుడు మనం అన్ప్యాక్ చేద్దాం. చూడండి మనం అన్ప్యాక్ చేసిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చక్కగా ఎల్లో కలర్ ఇడ్లీలా వచ్చింది. కానీ ఇది ఇడ్లీ కాదు, మ్యాంగో స్వీట్ చాలా బాగుంటుంది. మనం ఇందాక చూపించుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ రెండు రకాలు పెట్టాం. ఇంకా మీరు కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మేమైతే మా ఇంట్లో ఉన్న బాదం అండ్ క్యాజు రెండు చూపించాను కదా, అవి గ్రైండ్ చే గ్రైండ్ చేసుకున్నామండి. అది దీనిలో చక్కగా ఇట్లాగా ఇలా పెట్టాలండి, ఇలాగా ఇట్లా పెట్టాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇట్లాగా ఇట్లా పెట్టాలండి. చూడండి టైట్గా ఉంది. ఇట్లా పెట్టిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మీకు నేను చూపించాను ఆల్రెడీ కోకో క్రీమ్ అని పెట్ చెప్పాను కదండి. ఇది దీనిపైన ఇట్లాగే యాడ్ చేయాలండి, ఇట్లాగే యాడ్ చేయాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. అది చూడండి ట్రై కలర్లో ఉంది, వైట్, ఎల్లో అండ్ ఒక రకమైన చాక్లెట్ కలరు. సో ఇలా ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టాలండి. మనం మళ్ళీ ఇది పేపర్ ఉంది కదండి, ఈ సేమ్ పేపర్ని పెట్టి కవర్ చేసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ అవర్స్ పెట్టుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో ఫోర్ అవర్స్ పెట్టుకున్న తర్వాత తీసామండి ఫ్రిడ్జ్లోంచి. చూడండి ఎంత బాగా పట్టిందో, Choco cream and dry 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 fruits cream, next mango jelly ఇదంతా బాగా పట్టింది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేద్దామండి. చూడండి, డిష్ అవుట్ చేసిన తర్వాత ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చక్కగా చక్కటి మంచి ఎల్లో అండ్ మధ్యలో వైట్ అండ్ చాకో కలరు. చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా చక్కగా మనం కస్టర్డ్ పౌడర్ వేసాం కాబట్టి న్యాచురల్ అండి. ఇంట్లో ఏది కూడా మనం బయట ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఇవేమి కాదు. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ ఐటము చూడండి, చాలా బాగుంది. ఇది మీరు చేసుకొని నాకు కామెంట్స్ పెట్టండి ఎలా ఉంది అని. Okay, thank you.